అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై అమెరికాలోని పన్నెండు రాష్ట్రాలు తిరుగుబాటు చేశాయి. ఆయన విధించిన టారిఫ్లకు వ్యతిరేకంగా పన్నెండు రాష్ట్రాలు యుఎస్ కోర్ట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ట్రేడ్లో ఉమ్మడి దావా దాఖలు చేశాయి. ఈ టారిఫ్లు సరైన పద్ధతిలో లేవని, రాజ్యాంగ విరుద్ధమని, అమెరికన్ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేస్తాయని ఈ రాష్ట్రాలు ఆరోపిస్తున్నాయి. ఫిర్యాదు చేసిన రాష్ట్రాలు Oregon, Arizona, Colorado, Connecticut, Delaware, Illinois, Maine, Minnesota, Nevada, New Mexico, New York, Vermont రాష్ట్రాలున్నాయి. ట్రంప్ ఇటీవల అమలు చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల ద్వారా చైనా నుండి వచ్చే వస్తువులపై రెండు వందల నలభై ఐదు శాతం టారిఫ్, కెనడా, మెక్సికో నుండి వచ్చే వస్తువులపై ఇరవై ఐదు శాతం టారిఫ్ మరియు ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాల నుండి వచ్చే చాలా వస్తువులపై పది శాతం టారిఫ్ విధించారు. ఈ టారిఫ్లను International Emergency Economic Powers Act ఆధారంగా ట్రంప్ అమలు చేశారు. అయితే ఈ చట్టం జాతీయ అత్యవసర పరిస్థితిలో అధ్యక్షుడికి వాణిజ్య నియంత్రణ అధికారమిస్తుంది. ఫిర్యాదు చేసిన రాష్ట్రాలు ట్రంప్ ఈ చట్టాన్ని దుర్వినియోగం చేశారని, అసలు జాతీయ అత్యవసర పరిస్థితి లేదనేది వారి వాదన. అధ్యక్షుడు తన ఇష్టానుసారం పన్నులు విధించే అధికారం లేదు. కానీ ట్రంప్ ఈ టారిఫ్లతో అటువంటి పని చేస్తున్నారని వారంటున్నారు. ట్రంప్ తీసుకున్న ఈ టారిఫ్ నిర్ణయం ఆర్థికంగా నిర్లక్ష్యమే కాదు, చట్టవిరుద్ధం కూడా. ఇది అమెరికన్ ఆర్థిక వ్యవస్థలో గందరగోళాన్ని సృష్టిస్తోందని ఆ రాష్ట్రాల వాదన. దీనివలన ఫుట్వేర్, దుస్తుల పరిశ్రమకు తీవ్ర నష్టం కలిగిస్తోంది. ఈ టారిఫ్లు ఇప్పటికే స్టాక్ మార్కెట్లలో అస్థిరతను సృష్టించాయని, వందల బిలియన్ డాలర్ల నష్టాన్ని కలిగించాయని, అమెరికాలో పెట్టుబడులు పెట్టడానికి ఏ కంపెనీలు రావని వారి భయం. అంతేకాదు, ట్రంప్ పరిపాలనపై కూడా ఆరోపణలు చేశారు. అక్రమ వలసలు, విచ్చలవిడిగా డ్రగ్స్ కూడా పెరిగాయని వాపోతున్నారు. ఈ టారిఫ్ల విషయంలో సొంత దేశం నుంచే వ్యతిరేకతను అధ్యక్షుడు ట్రంప్ ఊహించి ఉండడు. అందుకే దీనిపై వైట్ హౌస్ ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే ప్రతీకార సుంకాల విషయంలో చైనా కూడా తగ్గకపోవడం, ఇతర దేశాలు కూడా ట్రంప్ విధానాన్ని తప్పుబట్టడం చేశాయి. సుంకాలకు తొంభై రోజులు గడువు విధించారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అందువలన అమెరికాకు ఎగుమతి చేసే దేశాలు ఒక్కటై ట్రంప్ను ఎదుర్కొనే వ్యూహాలు చేయొచ్చు. అలా చేస్తే అమెరికాలో తీవ్ర వస్తు సంక్షోభం ఏర్పడుతుంది. ఖచ్చితంగా వారి ప్రజల జీవితాలపై ప్రభావం పడుతుందని ఆయా రాష్ట్రాలు భావించాయని, అందుకే ట్రంప్ను వ్యతిరేకిస్తున్నారని విశ్లేషకులంటున్నారు.